వస్తే వృత్రాసుర వతలో ఉన్న పద్యాలని వచనాన్ని కూర్చుని ఓ పుస్తకంలో రాస్తే చాలు వాళ్ళ కష్టాలు పోతాయి చెబితే చాలు పోతాయి ఎంతటి మహాపాతం తరముకి వృత్రాసుర వత వింటే చాలు పోతాయి అంటే ఇదంతా విని పరీక్షిత్ ఒక ప్రశ్న అడిగాడు నువ్వు ఇప్పటి వరకు నాకు ఎన్నో విషయాలు చెప్పావు కానీ ఇలాంటి రాక్షసుడు గురించి నేను వినలేదు దీని ఆశ్చర్యమయ్యా నన్ను తొందరగా చంపే నేను శ్రీమన్నారాయణుడిలోకి వెళ్ళిపోతాను నన్ను తొందరగా చంపే నన్ను తొందరగా చంపే అన్న రాక్షసు నేను చూడలేదు ఈ వృత్రాసురుడికి ఇంత మహిత భక్తి ఎలా కలిగింది ఇంత జ్ఞానం ఎలా కలిగింది నాకు చెప్పు నా మనస్ సాత్త పడిపోతోంది అన్నాడు అంటే మహానుభావుడు శుకుడు ఆనాడు చెప్పాడు పూర్వకాలంలో చిత్రకేతు అనబడేటటువంటి ఒక మహారాజు గారు ఉండేవారు ఆయనకి ఒకరు కాదు అనేక మంది భార్యలు ఇంతమంది భార్యలతో కూడినటువంటి చిత్రకేతు ఎంతో సంతోషంగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు కానీ నిరంతరము మనస్సులో ఒక్కటే శోకము ఎమిటా శోకము అంటే సంతానం లేదు ఇలా ఉండగా ఒకనాడు ఆయన పెద్ద భార్య పేరు కృతజ్యుతి శూరసేన మనబడేటటువంటి దేశాన్ని పరిపాలిస్తుండేవాడు ఒక రోజున అంజిరస మహర్షి వచ్చాడు వస్తే అంగిరస మహర్షిని తీసుకొచ్చాడు కూర్చోపెట్టాడు స్వాగతం పలికాడు అధ్యపాద్యాదులు ఇచ్చాడు తాను చేయవలసిన నియమ పాలనమంతా చేశాడు చేస్తే అంగిరస మహర్షి అన్నారు ఇంతమంది భార్యలున్నారు ఇంత ఐశ్వర్యం ఉంది ఇంత సామ్రాజ్యం ఉంది నువ్వు దేని గురించి బెంగపెట్టుకున్నావు నీ ముఖంలో కాంతి లేదు అన్నారు ఆయన అన్నాడు మహానుభావ నా నోరు విప్పి చెప్పుకోవాలా మీరు త్రికాలజ్ఞులు మీరు సర్వము తెలుసుకోగలరు నాకున్న ఖేదమేమో మీకు తెలుసు అన్నాడు అంటే అంగిరస మహర్షి అన్నారు నాకు అర్థమైంది నీకు పిల్లలు లేరు అందుకు కదా బాధపడుతున్నావు నీ చేత పుత్రకామిష్టి చేయిస్తాను నీకు బిడ్డలు కలుగుతారన్నారు అని పుత్రకామిష్టి చేయిస్తే అందులోంచి మిగిలినటువంటి యజ్ఞ చెరువు నేను తరచు చెప్తుంటాను చెరువు అంటే గబుక్కుని జలాశయం అనుకునేరు చెరువు అంటే ఆ హవిస్సుని వేసేటటువంటి పాత్ర అందులో పిండి ముద్దలా చేస్తారు అది అంతా ఎప్పుడు చేయకూడదు అందులో మిగిలినటువంటిది మహాప్రసాదం అవుతుంది ఆ యజ్ఞ శేషము హవిస్సు పాత్రలో మిగిలిపోయిన హవిస్సుని అంగిరసుడు అన్నాడు నీ పెద్ద భార్య చేత తినిపించు తినిపిస్తే నీకు యోగ్యుడైన కుమారుడు కలుగుతాడు కానీ ఈ ఆఖ్యానములన్నీ ఎందుకింత శక్తివంతములు అయిపోయా తెలుసా అండి గురువుల అనుగ్రహం గురించి మాట్లాడతాయి ఆయన అన్నాడు నీకు కొడుకు కలుగుతాడు వాడి వలన సుఖదుఖములు పొందుతావు ఎంత గొప్ప ఆశీర్వచనం చేశాడో తెలిసాడు చూడండి పోను చాలా సంతోషపడిపోతావా అంటే గొడవ తెలిపోను చాలా ఏడుస్తావాయా గొడవదిలిపోను అలాగనలేదు ఇలాగా అనలేదు సుఖదుఖములు పొందుతా ఉన్నాడు అంటే రాజు అనుకున్నాడు పోనలేదు కొడుకు పుట్టాడు అంత సంతోషం ఈ మాట అన్నాడు కదా అనుకున్నాడు వెళ్ళిపోయాడు అంగిరేశ్ ఈ పాత్ర తీసుకెళ్లి ఆ ప్రసాదం తీసుకెళ్లి పెద్ద భార్య అయినటువంటి కృతజ్ఞుతికి ఇచ్చాడు ఆవిడ దాన్ని స్వీకరించింది గర్భాన్ని ధరించింది ఒక పిల్లవాడు జన్మించాడు ఇంకా రాజు పరవశించిపోయాడు అద్భుతముల బంగారములు దానం చేశాడు అది ఆశ్చర్యం పర్వత రాసులంత బంగారం దానం చేశాడు కొడుకు పుట్టాడు ఎంతో సంతోషంగా ఉంది రాజ్యం అంతా ఒక రోజు రాత్రి పెద్ద భార్య కుమారుణ్ణి పెట్టుకుని నిద్రపోతోంది మిగిలిన భార్యలందరికీ కోపం వచ్చింది మనకి నా అందరికీ పిల్లలు లేరు కాబట్టి అందరితోనూ ఓలాగే ఉన్నాడు ఇప్పుడు వాడు పుట్టాడు కాబట్టి ప్రతిరోజు కృతజ్ఞతి మందిరానికే వెడుతున్నాడు ఆవిడ్ని ఆదరిస్తున్నాడు ఇప్పుడు ఆవిడికి ఆదరణ పోవాలంటే ఆ పిల్లాన్ని చంపేయాలి అని వీళ్ళందరూ కలిసి ఆ పిల్లవాడికి మెల్లిగా విషాహారాన్ని పెట్టేశారు పెట్టేస్తే మరునాడు ఉదయం తెల్లవారి లేచి చూసేసరికి పిల్లవాడు నల్లగా అయిపోయి మరణించాడు ఆ చూసినటువంటి దాది పెద్ద కేకలు వేసి విరుచుకు పడిపోయింది వెంటనే అంతఃపురంలో వాళ్ళందరూ వచ్చారు ఇంకా ప్రభు యొక్క బాధ ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి ఆ పిల్లవాడి యొక్క పాదముల దగ్గర కూర్చుని నేను ప్రభువునన్న విషయాన్ని కూడా మర్చిపోయాడు మర్చిపోయి గుండెలు బాదుకుని ఏడుస్తున్నాడు ఏడుస్తుంటే అంగిరస మహర్షి బ్రహ్మలోకం నుంచి నారదుడితో కలిసి వచ్చాడు ఎందుకు అలా కలిసి వస్తారు అంటే మీరు ఒక విషయం గమనించాలి ఇక్కడ ఎలాంటి వాళ్ళతో అలాంటి వాళ్ళు పక్కన చేరుతారు బర్డ్స్ ఆఫ్ సీమ్ ఫెదర్ ఫ్లాక్ టుగెదర్ అంతేకాని అంగిర మహర్షి వచ్చేటప్పుడు రావణాసురుడితో కలిసి రారు కదా ఆయన వచ్చేటప్పుడు ఆయనతో సమానమైన వారితో ఉంటుంది స్నేహం అందుకని నారద మహర్షితో కలిసి వచ్చారు అందుకని ఆ నారద మహర్షితో కలిసి వస్తే రాజు ఏడుస్తున్నాడు ఎంత ఏడుపుని పొందాడో తెలిసా ఎవరి వలన కొడుకు పుట్టాడో ఆ అంగిర మహర్షిని మరిచిపోయాడు మరిచిపోయి వచ్చిన వాళ్ళు ఎవరో అనుకుంటున్నారు అంటుంటే అంగిరస మహర్షి అడిగారు అక్కడే ఉంది కొడుకు యొక్క శవం రాజా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు అడిగితే చూసి రాజా ఆశ్చర్యపడి ఇలాంటి వాడికి అసలు ఏం జవాబు చెప్పాలరా ఇటు ఎందుకు ఏడుస్తున్నావు అంటే అడిగాడు ఏదో సరదాగా ఏడుస్తున్నట్టు అని ఎందుకు ఏడుస్తున్నావు కొడుకు చచ్చిపోయాడు అన్నాడు అంటే ఆయన అన్నాడు నువ్వు ఈ ఇలాగా నా కొడుకు నా కొడుకు అని ఏడుస్తున్నావు కదా నేను ఇతపూర్వం నీ దగ్గరికి వచ్చి ఈ కొడుకు పుట్టడం కోసమని నీతో యజ్ఞం చేయించాను అప్పుడు నీకు ఈ కొడుకు ఉన్నాడా లేడు ఈ కొడుకు తర్వాత వచ్చాడు అంతకుముందు కొడుకు లేనప్పుడు నువ్వు చాలా సుఖంగా ఉండేవాడివి సంతోషంగా మధ్యలో వచ్చాడు మధ్యలో వెళ్ళిపోయాడు విడిపోతే నువ్వే వెళ్ళిపోయినంత బాధపడుతున్నాయేంటి మనుష్యుల జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా ఆ చిత్రకేతు నేను నీకు ఒక మాట చెప్తాను నీకు వీడవ్వాడు నీ వెవ్వనికి శోకసంతాపమంజను సర్వభౌమ పుత్రమిత్రాదులు పూర్వజన్మంబున ఎవ్వని వారలో ఎరగుగలరే మొదల వేగమున నాడకాడకు తంబు కూడుచు చిదురుచుండు ఆ రీతి ప్రాణుల కతి కాలగతి చేత పుట్టుట సచ్చుట పసగుచుండు కాన భూతంబులకు కలుగు భూతంబులు తోడ విష్ణు మాయచేసి దీని కడలనే ధృతి తోలగానేలా బుద్ధి తలపవలదే భూత సృష్టి నీకొక్క విషయం చెప్తాను ఈ శరీరాన్ని చూసి అనేకమైన అనుబంధాలని పెట్టుకుంటారు నా కొడుకనొకరు నా భర్తనొకరు నా తండ్రినొకరు నా అన్ననొకరు నా తమ్ముడనొకరు దీనితో అనుబంధం పెట్టుకుంటారు అసలు దేనితో అనుబంధం పెట్టుకున్నారో అది విష్ణుమాయ అది ఉండేది కాదు దాని లోపల ఉన్నది ఎప్పుడూ ఉండేది ఇది ఒకనాడు వెళ్ళిపోతే ఇది పడిపోతుంది పడిపోతే దీన్ని పట్టుకుని ఓ ఏడుపు మొదలెడతారు ఏది సుఖమిచ్చిందని ఇన్నాళ్ళు నువ్వు ఆ శరీరాన్ని పట్టుకు తిరిగావో ఆ శరీరం ఇంతమంది వచ్చి ఏడుస్తుంటే ఏమి మాట్లాడదు కన్ను విప్పదు చూడదు బాధపడదు ఇలా నదీ ప్రవాహం జరుగుతున్నప్పుడు ఇసుక రేణువులు ఒకదానితో ఒకటి కలిసి గుట్టగా ఏర్పడి మళ్ళీ వరద వచ్చినప్పుడు ఇసక కొట్టుకుపోతున్నట్టు ఎన్ని కోట్ల జన్మల నుంచి ఈ అజ్ఞానంతో ఇలా ఎన్ని లోకాల్లో ఎంతమంది తల్లిదండ్రులకి ఎక్కడెక్కడ పిల్లలుగా పుట్టారో ఇప్పుడు నీకోసారి వాడు కొడుకుగా వచ్చాడు అయినా నువ్వు ఇన్ని మాటలు చెప్తున్నావు కదా రాజా అసలు ఉండవలసిన అనుబంధం ఈశ్వరుడితో ఒక్కడితోటే అది లేక నీ కొడుకుతో నువ్వు పిల్లలు లేరన్న భ్రాంతితో ఉండిపోయి జ్ఞానం కలగట్లేదని సుఖదుఖ కారణమైన కొడుకుని నీకు ఇచ్చాను ఇప్పుడు చూసావా వాడే సుఖం ఇచ్చాడు వాడే దుఃఖం ఇచ్చాడు కారణమేంటి మాయ ఎందు నీకున్నటువంటి తగులుకునే స్వభావం దానివల్ల నువ్వు సుఖ దుఃఖములను పొందుతున్నావు అని నారదుడు అన్నాడు నా కొడుకు పోయాడు నా కొడుకు పోయాడు అంటున్నావు కదా నీ కొడుకుని బ్రతికిస్తాను వరం ఇస్తాను వాడు అంగీకరిస్తాడేమో నువ్వు చూడు కానివి వాడిని మాట్లాడిస్తాను చూడు మనుషులు ఎంత అమాయకంగా కొట్టుకుపోతారో చూపించడానికి నేను నిన్ను అడ్డు పెట్టి లోకమునకు ఒక బోధ చేయదలుచుకున్నాను అని నారదుడు తన తపశక్తితో ఆ వెళ్ళిపోయిన జీవుణ్ణి పిలిచాడు నువ్వు వెళ్ళిపోవడం చేత నీకు త ఈ శరీరమునకు తల్లిని తండ్రిని అనుకున్న వాళ్ళు ఖేదం పొందుతున్నారు కాబట్టి ఓ జీవుడా నువ్వు ఈ శరీరమునందు ప్రవేశించి నీవు కోరుకుంటే దీర్ఘాయుర్దాయముతో సింహాసనాన్ని అధిష్ఠించి నీవు కోరుకుంటే మీ తల్లిదండ్రులకు ఆనందమును కలిగించు అంటే నారదుడి మాట అంటే మాటలు కాదు కదండి వెళ్ళిపోతున్న జీవుడు వెనక్కి వచ్చాడు వచ్చి మళ్ళీ ఆ శరీరంలోకి ప్రవేశించాడు ప్రవేశించగానే కాళ్ళు చేతులు కదిలే కళ్ళు తెరుచుకున్నాడు వాడు మాట్లాడడం మొదలెట్టాడు ఎవరిని చూసి ఈ చనిపోవడం అన్న క్రియ జరగక ఒక గంట ముందు బాబు అని లానేటప్పటికీ నాన్నగారండి నేను వచ్చి కౌగులించుకున్న పిల్లాడు ఇప్పుడు తండ్రి వంక ఇలా చూసి భ్రుకుటి ముడి ముడి వేసి అన్నాడు కర్మవశమున ఎందు సుఖంబు లేక దేవతి యోనుల తిరుగు నాకు వెలయ ఏ జన్మ ముందునో వీరు తల్లి తండ్రులైన వారు చెప్పవే నాకు తాపసేంద్ర నేను ఈ శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోయాను ఈ శరీరానికి వాళ్ళు తల్లిదండ్రులు అంగడిలో బంగారం అమ్మేవాడు బంగారం దగ్గర పెట్టుకుని ఒకడికి అమ్మేస్తాడు వాడా బంగారం బొచ్చుకుని ఉంగరం చేయించుకుంటాడు వాడికి దరిద్రం వచ్చింది ఆ ఉంగరాన్ని పట్టుకెళ్ళి ఇంకోటికి అమ్మేస్తాడు వాడా ఉంగరం వాడు పెట్టుకుంటాడు కొన్నాళ్ళు పోయిన తర్వాత ఉంగరం మార్చి చెవికి దుద్దు చేయిస్తాడు వాళ్ళ ఆవిడికి కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంకొంచెం బంగారం కొని ఇందులో కలిపి కూతురికి వడ్డాణం చేయిస్తాడు ఈ బంగారం ఎంత మందిగా మారింది నేను ఇప్పటికీ బయటికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది నా కర్మ వల్ల ఇన్ని కోట్ల మంది తల్లిదండ్రులకి నేను కొడుగ్గా పుట్టాను ఇప్పటికి వాళ్లలో వీడోడు తాపసి నన్ను వచ్చి తల్లిదండ్రులని సుఖపెట్టమన్నావు కదా ఎంతమంది తల్లి తండ్రుల్ని వెనక్కి ఎడుతూనే నేను సుఖపెట్టాను చెప్పు ఈ మాట విని చిత్రకేతు వెనక్కి అవ్వ అవ్వా నా కొడుకు నా కొడుకు అనుకున్నాను ఇజా వీడు మాట్లాడ్డామని బాంధవ జ్ఞాతి సుతులను తగతురాత్మ పరుల దాసీన మధ్యస్థ వర్గములను సరవి కనుచుందు ఒక్కొక్క జన్మమునను ఎరయ ప్రాణికి ఒకవాది నిజము కలదే ఎంత గొప్ప మాట అడిగాడో చూడండి ఎంత దిక్కుమాలిన అనుబంధాలంటే ఈ శరీరంతో ఉన్నప్పుడు దీనికి చాలా మందితో అనుబంధం ఇది ఒకరికి భర్త ఇది ఒకరికి తండ్రి ఇది ఒకరికి కొడుకు ఇది ఒకరికి అన్న ఇది ఒకరికి తమ్ముడు ఇది ఒకరికి గురువు ఇన్ని అనుబంధాలు దీనికి ఇది వదిలిపెట్టే గానీ చిత్రం ఏమిటంటే వదిలింది ఒకటే ఇన్ని ఎగిరిపోయేంతే నేను చూశానండి ఒక ఆవిడ్ని ఇంకొక గంటలో చచ్చిపోతుంది అనగా కూతురుతో మాట్లాడాలని బెంగ పెట్టుకుపోయింది ఆవిడ ఫోన్ చేసి ఒక్కసారి దాన్ని పిలిపించరా నేను వెళ్ళిపోతున్నానరా నాకు తెలిసిపోతుంది అంద ఫోన్ చేస్తే హైదరాబాద్ నుంచి ఆ కూతురు అంది నా కూతురికి జ్వరంగా ఉంది నేను ఇప్పుడు రావడం కుదరదు అమ్మ అలాగే అంటుంటుంది అంది ఆవిడ అని అన్న గంటకి ఆ కూతుర్నే తలుచుకుని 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 దాన్ని చూడాలనుంది దాన్ని చూడాలనుంది అంటూ కొంతసేపు అయిపోయిన తర్వాత టెలిఫోన్లో ఈ మాటని కొడుకు మార్చి నచ్చ చెప్పాడమ్మా దాని కూతురికి బాగోలేదుటమ్మా అమ్మా అలా నువ్వు దాన్ని ఇబ్బంది పెట్టేస్తే అలాగా వస్తుందిలే అమ్మా రెండు రోజుల్లో వచ్చేస్తానంది ఇవ్వాలి కాదు కానీ రేపు గౌతమి ఎక్కేస్తానందమ్మా అని అబద్ధం చెప్పాడు అది వచ్చే వరకు ఉంటాన్రా అది వచ్చే వరకు ఉంటాన్రా అని బెంగెట్టుకుని ఏం తెలిసిపోయిందో ఏడిచి కళ్ళమ్మ నీళ్ళెట్టుకుని తుడుచుకుని వేధావా పిల్లల్ని కన్నాను ఎందుకురా చచ్చిపోయే ముందు చూద్దామంటే రాలేదురా అంది ఆవిడే అని ఒక గంట పోయిన తర్వాత ఆవిడ పోయింది చనిపోతే నా కూతురికి జ్వరంగా ఉందన్నటువంటి కూతురు టాక్సీ చేయించుకుని వచ్చింది హైదరాబాద్ నుంచి వస్తే ఈ తల్లి పడుకునుంది ఐస్ గడ్డ మీద పడుకునుంటే అది వచ్చి కారు దిగి గబగబా వెళ్ళి ఆవిడ శరీరాన్ని పట్టుకుని అమ్మా అమ్మా నేను రాకుండా వెళ్ళిపోయావా అమ్మా అని ఏ పిల్ల కోసం ఇంత పరితపించిందో ఆ కన్ను విడలేదు ఆ చెవిలా వినలేదు ఆ శరీరం కదలేదు ఆ శరీరంలోంచి జీవుడు విడిపోగానే అన్ని అనుబంధాలు ఏకకాలమునందు ఆపోతాయి ఇంట్లో మెయిన్ ఫ్యూజ్ పోయింది అన్ని ఫ్యాన్లు లైట్లు జీరో వాట్ బల్బులతో సహా అన్ని ఆగిపోతాయి జీవుడు ఉత్క్రమణం అయిపోయాడు అన్ని అనుబంధాలు తెగిపోయాయి అంతే వెళ్ళిపోతున్నాడు ఇలాంటి అనుబంధాలన్నీ పెట్టుకుని ఎన్ని జన్మల్లో పాడైపోయానో మళ్ళీ నువ్వు ఇంతటి తాపసివి నన్ను ఇందులోకి తెచ్చి మళ్ళీ జన్మలు పెడతావా ఎందుకు వచ్చిందయా ఉద్ధరిస్తే ఉద్ధరించు నేను ఉండను ఈ శరీరంలో అని అన్నపిల్లాడు అంటే ఆశ్చర్యపోయి అయ్య బాబోయ్ ఇప్పుడు నాకు బుద్ధి వచ్చిందండి వాడిలా మాట్లాడాక నాకు తెలిసింది తత్వం అంటే ఏమిటో అంటే అప్పుడు అంగిర సమహర్షి అన్నారు ఇప్పుడు తెలిసిందా అనుబంధాలంటే అంటే ఏమిటో కాబట్టి వెర్రి పెట్టుకోకు అని నేను ఉండను అని వెళ్ళిపోయాడు ఆ శరీరంలోంచి ఇలా శరీరానికి సంస్కారం చేసేసి యమునా నదిలో స్నానం చేసి ఆచమనం చేసిరా నీకో మంత్రం చెప్తాను ఈ శరీరంలో ఉండగా చేరవలసింది ఈశ్వరుణ్ణి ఈ పిచ్చ అనుబంధాల కోసం కాదు ఎన్ని కోట్ల జన్మల్లో పెట్టుకున్నావో ఇలాగా అనుబంధాలు వద్దని లేదు కానీ వాటి యొక్క మాయాస్వరూపాన్ని తెలుసుకుని ఈశ్వరుడి పాదాలు పట్టుకోవు అందుకని చేతికి నూనె రాసుకుని పరస్కాయ కొట్టు ఇబ్బంది ఉండదు అంటుకోదు చేతి నూనె రాసుకోకుండా పరస్కాయ కొడితే జిగురు చేతికి అంటుకుంటుంది అందుకని జ్ఞానంతో ఉండి వైరాగ్యంతో ఉండి సంసారంలో ఉండు ఏమీ సమస్య ఉండదు అందుచేత నేను నీకు ఉపదేశం చేస్తాను నీకు ఈ ఉపదేశం చేత నువ్వు ఏడు రాత్రులు ఈ మంత్రం జపిస్తే నీకు సంకర్షణ దర్శనం అవుతుందన్నారు సంకర్షణుడు అంటే సాక్షాత్ బలరామావతారంగా వచ్చిన అనంతుడు ఆదిశేషుడు శ్రీమన్నారాయణ మూర్తి పాదములు పెట్టుకునేటటువంటి పాదపీఠి కింద ఉంటాడు ఆయన పడగలు చుట్టుకొని ఆదిశేషుడి దర్శనం అవుతుంది నా మాట నమ్మేవు దుఃఖములు ఇచ్చే కొడుకు పుట్టాడు నా మాట నమ్మేవు జీవుల యొక్క తత్వం ఏమిటో నిరూపించి చూపించాను నా మాట నమ్ము ఈశ్వరుణ్ణి చేరుకుంటావు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు జపం చేయి ఎవరైనా చేయవలసింది ఏడు రాత్రులు ఏడు పగళ్ళే అంటే ఆయన నమ్మి చిత్రకేతు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు జపం చేశాడు జపం చేస్తే ఆయనకి ఆ శ్రీమన్నారాయణుడు పాదం పెట్టుకునేటటువంటి పాదపీఠి అయినటువంటి ఆవిశేషుడు దర్శనమిచ్చాడు ఎంత అదృష్టమో చూడండి బహుశ నాకు తెలిసి ఆదిశేషుడి మీద శ్లోకాలు పద్యాలు చాలా తక్కువగా ఉంటాయి ఆ పద్యం చదువుకున్నా పద్యం విన్నా అది విశేష ఫలితాన్ని ఇస్తుంది సంతానాన్ని కాపాడుతుంది ఆ పద్యం తారాహార పటీరథవ దేహమువాని రమణీయనీలాంబరంబువాని మణికిరీటన్ మస్తకం గర్భురయీప్త కటి సూత్రములవాని తరల యజ్ఞోపవీతములవాని అతి సుప్రసన్న తరుణ సేవింప సుప్రసన్నట్టి సచ్చరిత్రు పద్మలోచనకు గనుని పన్నజేంద్రుగంచడు సాధారణంగా ఆదిశేషుడు అంటే ఏదో బుసలు కొడుతూ ఉంటాడు అనుకుంటారు ఆయన దర్శనం ఇచ్చినప్పుడు ఎలా ఇచ్చాడో తెలిసాండే మెడనిండా హారాలు వేసుకుని టి స్వరూపంతో శ్వేతనాగుగా దర్శనమిచ్చాడు ధవలదేహము వాని రమణీయములవాని నల్లటి బట్టలు కట్టుకుని మణి కిరీట స్ఫురంబులవాని ఏఈ తలకాయలు ఏయి తలకాయలకి కిరీటాలు పెట్టుకుని ఉన్నాడు గుండ్రటి ముఖాలు ముఖం ప్రసన్నంగా చాలా కరుణరసాన్ని ఒలుకుతూ ఉంది ఆయన చక్కగా నవ్వుతున్నవాడయి ఉన్నాడు సరళ యజ్ఞోపవీతముల అని నిరిసిపోతున్న యజ్ఞోపవీతం వేసుకున్నాడు సిద్ధ మండలం సేవింప పుణ్యప్రసిద్ధి విరసినట్టి చుట్టూ సిద్ధులు యొక్క గణములు నిలబడి స్తోత్రం చేస్తున్నారు అటువంటి వాడిని చూసి నమస్కారం చేసి నా అదృష్టమయ్యా ఈ జన్మలో నీ దర్శనం కలిగిందని స్తోత్రం చేశాడు చేస్తే ఆయన అన్నాడు ఉర్వి మొదలైన ఏడు నొండొకటి కంటే దశ గుణాధికమయ్యుండు దాని అండకోశమందు అజాండము కోటి అయినవి అందు అనుమాత్రమగు ననంతాక్షుండతడు ఇప్పుడు తన స్వరూపం ఏమిటో భాసింపచేశాడు ఆదిశేషుడు సాధారణంగా మనం ఈ భూమండలం అంతా ఉందనుకోండి భూమిని అంతటినీ కలిపి ఒక గ్రహం అంటాం ఇలాంటి గ్రహాలు ఎన్నో చేరితే ఒక బ్రహ్మాండం అంటాం ఇలాంటి బ్రహ్మాండాలు కొన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉంటాయి ఇన్ని కోట్ల బ్రహ్మాండాలు కూడా దూణి రేణువుల్లా ఆయన శరీరమును పట్టి ఉంటాయిట ఇన్ని కోట్ల బ్రహ్మాండములు దూణి ఆయన శరీరమును పట్టి అంతటా నిండిన వాడెవరో ఆయనని అనంతుడు అని పిలుస్తారు ఆయన ఏం చెప్పుకున్నాడో తెలుసా అండి స్వామి నిద్రబోవు వేళ నిరతుడై దేహిత నెట్టి గుణము చేత నింద్రియముల గడచినట్టి సుఖము కను నటి కడిమి మెరయ్య నన్న నన్నుగా నిరుంగు